నమస్తే, welcome to N H T V and nationalist hub. నేను రఘునందన్. మొత్తానికి కెనడా ప్రైమ్ మినిస్టర్ జస్టిన్ ట్రూడోకు కాలం దగ్గర పడ్డట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే నానోస్ రీసెర్చ్ అక్కడ వాళ్ళు ఏం చేశారంటే ఒక సర్వే చేసి మొత్తానికి అసలు జస్టిన్ ట్రూడో ప్రధానమంత్రిగా కొనసాగాలి, తాను రాబోయే రోజుల్లో కూడా ఉండాలి లేదా అనే విషయంలో వారు సర్వే చేస్తే విస్తుపోయే నిజాలు వెలుగు చూశాయి. ఓవరాల్గా షేర్ ప్రకారం చూస్తే ఇరవై నాలుగు శాతం మాత్రమే ఓకే, జస్టిన్ ట్రూడో ఉంటే ఓకే అనే పద్ధతిలో వాళ్ళు ఓట్ చేసినట్లుగా తెలుస్తోంది. మిగతా శాతం అంతా కూడా అసలు జస్టిన్ ట్రూడో అనే వ్యక్తికి పరిపాలన రావట్లేదు అని వాళ్ళు ఓటు వేసిన సందర్భం. సో నిజానికి భారత్తో కెనడా సత్సంబంధాలను చెడగొట్టుకుంటున్న తరుణంలో బుద్ధి చెప్పాలి భారత్ అని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ స్వయంగా భారత్ రంగంలోకి దిగి బుద్ధి చెప్పాల్సిన అవసరమే లేకుండా సెల్ఫ్ గోల్ వేసుకుంటున్నాడు జస్టిన్ ట్రూడో. అది ఏ రకంగా అయినా సరే మొత్తానికి అతని పొలిటికల్ కెరియర్కే ముగింపు దశకు చేరుకున్నాడా అన్న పరిస్థితులు ఇప్పుడు కనబడుతున్నాయి. ఆయన మీద పూర్తిగా వ్యతిరేకత అక్కడే ఎక్కువైపోతుంది. ఆయన నమ్ముకున్న ఖలిస్తానీలు కూడా చివరికి కెనడా మాదే, మీరంతా యూరోప్కి వెళ్ళిపోండి అంటూ వ్యాఖ్యలు చేసిన పరిస్థితి. సో ఇలాంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా క్రియేట్ చేయడం జరిగింది కెనడాలో, అస్తవ్యస్తంగా మారిపోయింది. ఇదొక్కటే కాదు, ఇంకా చాలా అంశాలు ఉన్నాయి. ఏ ఏ అంశాలు ఈరోజు జస్టిన్ ట్రూడో మెడకు చుట్టుకున్నాయి, అతని పతనానికి కారణమయ్యాయి అనేది మనం మాట్లాడదాం. మనతో పాటు జీవీఆర్ శాస్త్రి గారు ఉన్నారు, అంతర్జాతీయ వ్యవహారాల విశ్లేషకులు. శాస్త్రి గారు నమస్తే అండి, welcome to nationalist hub.
నమస్తే.
యా, కర్ణుడి చావుకు వంద కారణాలు అన్నట్లు జస్టిన్ ట్రూడో మొన్నటికి మొన్న జీ ట్వంటీ సదస్సు గ్రూప్ ఫోటో దిగితే కూడా అందులో జస్టిన్ ట్రూడో కనబడని పరిస్థితి, అతను లేకుండానే అందరూ కలిసి ఫోటోలు దిగిన పరిస్థితి. అంతర్జాతీయ వేదిక మీద కూడా ఆయన ఒక ఫెయిల్యూర్ లాగా కనబడ్డట్టుగా అనిపిస్తోంది. మరోవైపు సొంత దేశంలో కూడా ఆయన మీద పూర్తి వ్యతిరేకతే ఎక్కువగా కనపడుతోంది. సో ఎలాంటి కారణాలు ఉన్నాయి, ఎలా అర్థం చేసుకోవాలి ఈ సినేరియోని?
అంటే దేశ వ్యవస్థకి ఆర్థిక వ్యవస్థకి చాలా తేడా ఉంది. దేశ వ్యవస్థ మీద అవగాహన లేని వ్యక్తి జస్టిన్ ట్రూడో. అతనికి ఆ వ్యవస్థ మీద అవగాహన లేదు. అతను ఇప్పుడు మీరు జస్ట్ ఒక ఫ్యూ డేస్ బ్యాక్ is ఆయన ఏం కామెంట్స్ పాస్ చేశాడంటే ఇమిగ్రేషన్ పాలసీ మీద తన యొక్క విధానాన్ని ఏంటనేది చెప్పుకుంటూ వచ్చాడు. అంటే ఏం చెప్పుకొచ్చాడంటే అసలు బేసిక్స్ కూడా తనకు తెలియదు అనేది ప్రజలకు చెప్పాడు. అంటే ఒక పాలసీ ఫార్మేషన్ దగ్గర నుంచి ఆ పాలసీని ఏ రకంగా మనం ఆ పాలసీని ఫ్రేమ్ చేస్తాం, ఆ పాలసీని ఏ బేసిస్లో ఫ్రేమ్ చేసి దాన్ని ఎదరికి తీసుకొస్తాం, దాని ఆబ్జెక్టివ్స్ ఫుల్ఫిల్ అయ్యాయా లేదా, ఫుల్ఫిల్ అయితే ఎంతవరకు మనం అచీవ్మెంట్ చేసాం అనే దాన్ని బేరీ చేసుకుంటూ ఒక ఫీడ్బ్యాక్ ఫామ్ లో, ఫీడ్బ్యాక్ రూపంలో ఒక లీడర్ సమాధానం చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే లీడర్షిప్ అనే దాంట్లోనే ఇది పూరా పరమార్థం అర్థం కింద ఉంటుంది. కానీ ఆయన చేసిన ఈ పని ఉంది చూసారా, పనిలో ఆయన ఏం చేశాడంటే చాలా స్పష్టంగా నేను ఇమిగ్రేషన్ అవకాశాలు ఉన్నాయని చెప్పి ఆలోచించాను, ప్రజలందరితో ఇది చేసి నేను ఎక్కువ మందిని ఇమిగ్రెంట్ గా తీసుకోవాల్సి వచ్చింది, ఇప్పుడు దాన్ని నేను బ్యాలెన్స్ చేయదలుచుకున్నాను. అంటే తన పదాల్లో తను తనకున్న ఆలోచన, తనకున్న విధానాన్ని అతను బయట పెడుతూ ఏం చేశాడంటే నేను లీడర్ని కాదు అది డైరెక్ట్ గా చాలా క్లారిటీగా చెప్పేసుకున్నాడు, ఇంకెవరు చెప్పక్కర్లేదు, అతను ఆయనే చెప్పేసుకున్నాడు.
ఆయనే ఆయనే చెప్పుకున్నాడు
అంటే ఏంటి, ఒక పాలసీని ఏ రకంగా తీర్చిదిద్దుతారు, ఒక పాలసీని ఏ రకంగా దాన్ని ప్రజల దృష్టిలో, ఇదేంటి ప్రజల దృష్టిలో కాదు, నువ్వు ఈ ఇమిగ్రెంట్స్ ని తీసుకొస్తున్నావు, ఎంతో మంది దేశ పౌరులు, ఎంతో మంది దేశ పౌరులు వాళ్ళ యొక్క మాన ప్రాణాలన్నీ వదులుకుని వాళ్ళ వాళ్ళ ఆశలతో, కోటి ఆశలతో మీ దేశానికి వస్తున్నారు. దేశానికి దేనికి వస్తున్నారంటే వాళ్ళు లేబర్ కాదు, వాళ్ళు లేబర్ పని చేయడానికి వస్తున్నా కూడా వాళ్ళు citizens, citizens, respected citizens of other countries. ఆ అదర్ కంట్రీస్ మీరు ఇన్వైట్ చేస్తున్నప్పుడు, అట్రాక్ట్ చేస్తున్నప్పుడు మీకంటూ ఒక నిశ్చితమైన పాలసీ ఉండాలి. ఆ కంటిన్యూటీ, ఏ పాలసీ అనేది కంటిన్యూటీ ఉండాలి. ఆ కంటిన్యూటీలో దేన్ని చేంజ్ చేయాలి, దేన్ని మార్పు చెందించాలి, ఒక మార్పు అవసరం అయితే ఆ లీడర్షిప్ తను చెప్పే విధానం ధోరణిలో కనబడాలి. కానీ చెప్పే విధానం ధోరణి చాలా సుస్పష్టంగా ఎలా చెప్పాడంటే, ఇప్పుడు మనం ఇమిగ్రేషన్ పాలసీని పాజ్ చేస్తా ఉన్నాడు. అంటే పాలసీని పాజ్ చేయడం అనేది దాకా వచ్చిందంటే అది ఎక్కడో ఇండైరెక్ట్ గా నెగిటివ్ కొట్టేసిందని అర్థం అయిపోయింది. ఆయన పదంలో ఆయన పాజ్ అనే పదం వాడాడు. పాజ్ అనే పదం ఎందుకు వాడాడు? ఆయనకు అర్థమైంది ఎక్కడో బ్యాలెన్స్ తప్పిపోతుంది అని. బ్యాలెన్స్ ఎప్పుడు తప్పుతుంది? మన పాలసీ మీద మనకు అవగాహన లేనప్పుడు.
లేనప్పుడు
పాలసీ మీద అవగాహన లేనప్పుడు పాలసీ తీసుకొచ్చావంటే నీ లీడర్షిప్ నీకు పెద్ద ప్రశ్నార్థకం అయిపోయింది, ప్రజల ప్రశ్నార్థకం అయిపోయింది, ప్రజల్లో ప్రశ్నార్థకం అయిపోయింది. ఒకటి ఏంటంటే ప్రజల మీద ప్రశ్నార్థకం అవడం, ఇంకోటి ప్రజల్లో ప్రశ్నార్థకం అవడం. ఈయన ఏం చేశాడంటే రెండింటిని కూడా చాలా వినయంగా, నేను ప్రజల్లోనూ ప్రశ్నార్థకమే, ప్రజల మీద ప్రశ్నార్థకమే అని ఆయనే చెప్పుకున్నాడు. ఆయన చెప్పిన, ఎందుకంటే మీరు ఆ అది చూస్తే, ఆ వీడియో క్లిప్ చూస్తే చాలా బ్రహ్మాండంగా క్లారిటీగా I felt very happy. ఎందుకంటే ఒక అంటే ఒక దేశ వ్యవస్థ మీద, విధానం మీద, ఆర్థిక వ్యవస్థల మీద పూర్తి మీద ఎటువంటి ఇసుమంత అవగాహన లేకుండా, పద్ధతి లేకుండా, పెద్ద country Canada is not a small country, పెద్ద కంట్రీ అది, భౌగోళికంగా చాలా పెద్ద కంట్రీ, డెబ్బై వేల కిలోమీటర్లు సీకోస్తే ఉంది దానికి.
అవునవును.
అంత పెద్ద కంట్రీని ఈయన ఈ రకంగా చేయడం, ఆ తర్వాత ఈ ఖలిస్తానీ వ్యవహారంలో అంటే డిఫెన్స్ అండ్ డిప్లొమసీ, డిఫెన్స్ అనే డిప్లొమసీలో ఒకవేళ మీరు విదేశీ వ్యవహారాలలో మీరు ఏంటంటే మీరు మీ దేశం నుంచి ఇంకొక దేశం మీదకి ఇన్ఫ్లుయెన్స్ అవుతోంది అంటే ఆ వ్యవహారాన్ని మీరు పూర్తిగా బైలాటరల్ రిలేషన్స్ లో చూసినట్టయితే చాలా చాలా స్మూత్ గా హ్యాండిల్ చేయాలి. కనీసం అంత ఇంగిత జ్ఞానం కూడా ఈయనకి లేదు, అసలు ఈ గవర్నమెంట్కి లేదు.
సో ఖలి ఖలిస్తానీలు చివరికి కెనడా మాదే, మీరంతా యూరోప్కి వెళ్ళిపోండి అనే పరిస్థితికి కారణాలు అండ్ జస్టిన్ ట్రూడో పాత్ర ఏ విధంగా ఉంది అనుకోవచ్చు దీంట్లో?
చాలా కరెక్ట్ గా చెప్పాడండి ఈయనకి. బాబు నాయనా నువ్వు పావును పెంచకు, పాములు పెంచుతున్నావు, ఓ రోజు నిన్నే కట్టేస్తే అదే జరిగింది. వాళ్ళు ఏమన్నారు, ఇది ఎలాగ ఇంకేం కుదరో, ఇది బెటర్ ఏంటంటే మనం ఇక్కడనే ఇక్కడే అనేద్దాం మాట, ఏదో అక్కడ ఎందుకు ఇక్కడే అనేద్దాం, ఖలిస్తాన్ మాది ఇక్కడే ఉంటాం మేము, మాదే ఇది అనేది డిక్లేర్ చేయమనే పరిస్థితికి వచ్చేసారు. అంటే ఏంటి, నేను అదే అంటున్నాను, బైలాటరల్ ఇష్యూ మీద ఒక లీడర్షిప్కి అవగాహన లేకపోతే, బైలాటరల్ ఇష్యూ మీద వేరే దేశాలతో కనుక ముడిపడిన సమస్యల మీద వాటి మీద చర్చించేటప్పుడు కానీ మాట్లాడేటప్పుడు కానీ లీడర్షిప్ మాట్లాడాలి, లీడర్షిప్ టు లీడర్షిప్ మాట్లాడాలి కానీ బయటకు వచ్చి బహిర్గతంగా మాట్లాడకూడదు. డిఫెన్స్ అండ్ డిప్లొమసీ అన్నారు. డిఫెన్స్ ఒక రక్షణకు సంబంధించి, అది దౌత్యానికి సంబంధించి, అది రాజనీతి అనవచ్చు, కూటినీతి అనవచ్చు. రాజనీతిలో అయినా కూటినీతిలో అయినా మీరు ఆ డిప్లొ డిప్లొమసీ దగ్గరికి వచ్చేటప్పటికి అది బయలాటరల్ ఇష్యూలో ఒక ఒక లక్ష్మణ రేఖ ఉంటుంది. ఆ లక్ష్మణ రేఖను క్రాస్ చేసేస్తూ, అస్తం క్రాస్ చేసేస్తూ మీరు ఇలా చేశారు, మనం మన ఎంబసీ ద్వారాలు మూసేయవలసిన పరిస్థితి, మన అంబాసిడర్ని మనం తిరిగి కాల్ చేయవలసిన అలాంటి పరిస్థితి ఒక నువ్వు లీడర్గా అది నీకు కనబడినప్పుడు, ఎందుకంటే నువ్వు వేరే దేశంతో హ్యాండిల్ చేస్తున్నావు, వేరే దేశంతో చేస్తే there is a proper mechanism is involved, proper system is involved.
వెనక్కి. అవును.
ఆయనకి దాని మీద అవగాహన లేదు, సిస్టమ్ని పని చేసుకొని ఇవ్వాలి, అలా దాన్ని పని చేసుకుని ఇవ్వట్ల. దాని అర్థం ఏంటి, ఈ రోజు నీ యొక్క ఇన్కాపబిలిటీ, ఇన్కాంపిటెన్సీ, ఇన్ఎఫిషియన్సీ, ఇన్ఎఫెక్టివ్నెస్ని చాలా స్పష్టంగా నువ్వు వీడియో రూపంలో ప్రజలను ఉద్దేశించి సంబోధిస్తూ చాలా క్లారిటీగా, బాబు పరిస్థితి ఇది, I'm not effective, I don't understand anything, నాకు ఏమీ తెలియదు అనే పదాలను ఉపయోగించేస్తే నేను పాజ్ చేస్తాను, ఇమిగ్రేషన్ పాలసీని పాజ్ చేశాను, ఎందుకంటే ఇది బ్యాలెన్స్ చేయాలి, ఇప్పుడు మొత్తం ఎకనామికల్ గా మనం రెసిషన్లోకి వెళ్తాం, మీరు అలాగే ఆల్రెడీ రెసిషన్, ఆయనకి ఏంటంటే ఆయన చెప్పతే రెసిషన్లోకి వెళ్తారండి, ఆయనకి తెలియదు, ఆయన రెసిషన్లోనే వెళ్తున్నాడు, ఆయనకి తెలియదు, ఎందుకంటే ఆయన entire Canada is under recession, అది ఇన్ఫ్లేషన్ చాలా వరస్ట్గా వెళ్తుంది.
అవును. ఓకే.
అది వాళ్ళకి అంటే ఆయన ఏమనుకున్నాడు, నేను ఎకనామికల్ గా బ్యాలెన్స్ చేశాను, ఇంతమందిని అట్రాక్ట్ చేశాను అనుకున్నాడు, అందరు డబ్బులు వసూలు చేసి సిటిజన్షిప్ ఇచ్చి తెచ్చుకున్నాను అనుకున్నాడు.
అనుకున్నారు.
కానీ ఆ సిటిజన్షిప్ ఇచ్చినప్పుడు నువ్వు చాలా విషయాల మీద అవగాహన ఉండాలి. దాన్ని పాజ్ చేసాం, ఇంటెలిజెన్స్ అంటే ఒక policy must be continued and connected. Connected policy and continued policy is very important for any nation. ఆ నేషన్ ఒక పాలసీ మీద అవగాహనతో చర్చించి అది ఎంతవరకు అవసరం ఎంతవరకు అవసరం కాదనే ఆలోచన కూడా లేకుండా చేసే విధానానికి ఇతను అలవాటు పడ్డాడని ఆయనంతటా ఆయన ప్రజలకు చెప్పేశాడు.
చెప్పేశాడు. ఇంకొకటి సార్, ఇప్పుడు మీరు అన్నట్లుగా చూస్తే ఒకవేళ అంతర్జాతీయ వేదిక మీద జీ ట్వంటీ సదస్సులో ఆయన గ్రూప్ ఫోటోలో లేకపోవడానికి గల కారణం అంటే దాన్ని సీరియస్గా తీసుకోవాలా, లేదా అక్కడ ప్రాక్టికల్గా ఏదైనా ఇష్యూ ఉందనుకోవాలా?
చెప్పాడు.
ఒకటి అదొక ప్రశ్న అయితే, రెండోది సొంత దేశంలోనే ఇరవై నాలుగు శాతం మంది మాత్రమే అతను ఉండొచ్చు అని కోరుకుంటున్నారు తప్ప దాదాపు యాభై ఏడు శాతం మంది అసలు అతని పనితీరు బాగాలేదు అని చెప్పడం అంటే అక్కడ అంతర్జాతీయ వేదిక, ఇటు ఉన్న దేశంలో కూడా ఇదే పరిస్థితి.
అంటే ఒక నాయకుడికి హుందాతనం, కెమిస్ట్రీ ఉండాలండి. హుందాతనం, కెమిస్ట్రీ లేకపోవడంతో ఏమవుతుందంటే మీరు వేరే దేశాల నాయకులతో కనుక మీరు మీరు వచ్చినప్పుడు మీ ప్రెజెన్స్ వాళ్ళకి తెలియాలి. ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ మోదీ గారు ఎక్కడికైనా వెళ్ళాడు అనుకోండి, ఆయన ప్రెజెన్స్ తెలియజేస్తాడు. ఈయన వచ్చినట్టు కూడా ఆయన ప్రెజెన్స్ కూడా తెలియట్లేదు ఎవరికి. ఆయన వచ్చాడా వెళ్ళిపోయాడా అని ఎవరు పట్టించుకోవట్లేదు. అటువంటి పరిస్థితి, అలాంటి పరిస్థితిలో అలాంటి కెమిస్ట్రీ తీసుకొచ్చాడంటే ఆయనకి అసలు లీడర్షిప్ లేదని. ఆయన మనం తప్పు పట్టక కదా, ఆయన అన్ని చెప్పుకున్నాడు పాపం.
అవును.
బాబు నాకు లేవు, నేను లీడర్ని కాదు, నేను దేశ నాయకుడిగా చలామణి, నేను చలామణి అవ్వలేను, నేను పావల చిల్లు చిల్లు చీటు టైపోండి అని చెప్పు చెప్పుకునే పరిస్థితి. అటువంటి దేశ నాయకత్వం కెనడాకి రావడం ఆ దేశ ప్రజలు చేసుకున్న దౌర్భాగ్యం.
బట్ ఇంతకాలం ఆయన కొనసాగడం అది ఆయన అదృష్టం ఎలా కలిసి వచ్చిందంటారు మరి? రెండు
కొంతమంది అలా వస్తూ ఉంటారండి, కొంతమంది ముఖ్యమంత్రులుగా కూడా చలామణి అయిపోతుంటారు. మన భారతదేశం కూడా మనం కూడా చూస్తూ ఉంటాం కదా, కొంతమంది అనాగరికతంగా చెల్లుబాటు అయిపోయిన చాలా మంది ఉన్నారు. జానకి రామ్ ఎంజి రామచంద్రన్ గారు వైఫ్ జానకి రామచంద్రన్ జగదంబికా పాలని ఇరవై నాలుగు గంటలు చీఫ్ మినిస్టర్ అయిపోయాడు అక్కడ ములాయం సింగ్ యాదవ్ దగ్గర ఆ యూపీలో ఇరవై నాలుగు గంటలకు ముఖ్యమంత్రి అయిపోయాడు ఆయన.
అంటే ఇతని తండ్రి పాత్ర,
ఎందుకు అయిపోయాడు ఆయనకి తెలియదు.
అంటే ఇతని తండ్రి ప్రోత్సాహం,
అది తండ్రి గారు చేసిన కష్టార్జితాన్ని కొంతమంది అలా వాడుకుంటారు. అది మన భారతదేశంలోనూ ఉంది, అక్కడ ఉంది. అదే అది అయినారంటే దానికి తగ్గట్టు మూల్యం ఆ దేశం చెల్లిస్తారు. ఇప్పుడు మీరు ఏంటంటే ప్రజల మూల్యం ఎవరు చెల్లిస్తారు? ప్రజలు చెల్లిస్తారు. మూల్యం ఆయన ఏం చెల్లించడు, మూల్యం ప్రజలు చెల్లిస్తారు. అప్పు చెల్లించినప్పుడు చాలా గట్టిగా, ఇప్పుడు మీరు ఇంకా ఇరవై నాలుగు పర్సెంట్ అనుకుంటారు, నేను నాలుగు పర్సెంట్ ఉంటుంది మా అయితే ఇరవై నాలుగు పర్సెంట్ కూడా ఉండదు. ఇంక వెళ్ళే కొద్దీ కూడా ఆయన అసలు అంతవరకు ఉంటాడని కూడా అసలు నేను ఇంపీచ్మెంట్ చేసి కూడా తీసేసినా కూడా ఆశ్చర్యపోకలేదు వాళ్ళ పార్టీ
యా అంటే ప్రస్తుతానికి నానోస్ రీసెర్చ్ ప్రకారం అయితే ఇరవై నాలుగు శాతం మాత్రమే ఉండాలి అనుకుంటున్నారు, యాభై ఏడు వద్దనుకుంటున్నారు, పదిహేను శాతం నో ప్రిఫరెన్స్ అన్నారు, నాలుగు శాతం అన్ష్యూర్ అంటున్నారు మీరు అన్నట్టుగా ఇప్పుడున్న పరిస్థితి ప్రకారం. ఇక అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు వచ్చేసరికి ఇంకా అసలు మొత్తం తేట తెల్లమవుతుంది. అంటే ఏం జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేయొచ్చు? ఏ ఎలాంటి జోస్యం చెప్పొచ్చు? నిజంగా జస్టిన్ ట్రూడో పదవీ కాలం ఇంకా ముగిసిపోతుంది.
అంటే అతని మీద అతనికి ఇప్పుడు జస్టిన్ ట్రూడోగా చెప్పాలంటే ప్రజల చే ప్రజల ద్వారా సమాధానం చెప్పాలంటే అతను ఉంచరు. అతని ద్వారా అతనికి సమాధానం చెప్పుకోవాలన్నా కూడా నేను కూడా అతనే కంటిన్యూ అవుతాడని నా అనుమానం.
ఓకే
ఎందుకంటే నాకు అతను ఎందుకంటే వాళ్ళకున్న పాలిటిక్స్ని బట్టి, వాళ్ళకున్న రాజకీయ పార్టీ యొక్క విశిష్టతను బట్టి, అంటే రాజకీయ పార్టీలో ఉన్న నాయకుల్ని కొంతమంది నాకు పర్సనల్గా తెలుసు, వాళ్ళ యొక్క విధి విధానాలను ఆలోచిస్తే కనుక ఈయన కొనసాగిస్తారని నా అనుమానం నాకు చాలా ఎక్కువ ఉంది.
సో ప్రజల దాకా కూడా వెళ్ళనిస్తారని ఇప్పుడు జో బైడెన్ లాగా మీకు జో బైడెన్ ఏ రకంగా అయితే ఆ ఎన్నికల ఫ్రే దాంట్లో తీసేశారో అదే రకంగా ఇతను కూడా తీసేస్తారు.
Okay, right, thank you very much Shastri గారు. సో చాలా విషయాలు క్లియర్గా మాట్లాడారు జస్టిన్ ట్రూడో యొక్క భవితవ్యం గురించి, తాను చేసిన తప్పిదాల గురించి. సో అదండి పరిస్థితి. మొత్తానికి జస్టిన్ ట్రూడో విషయంలో ఆ రీసెర్చ్ ఏం చెప్తోంది అనే విషయానికి వస్తే మాత్రం కేవలం ఇరవై నాలుగు శాతం మంది మాత్రమే ప్రస్తుతానికి జస్టిన్ ట్రూడో యొక్క పరిస్థితిని కోరుకుంటున్నారు, పాలనను కోరుకుంటున్నారు అనేది మనకు అర్థమవుతోంది. అయితే అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదులో అక్కడ ఎలక్షన్స్ ఉన్నాయి. సో అప్పటి వరకు ఇంకా పరిణామాలు దిగజారొచ్చు అనే పరిస్థితులు కూడా ఉన్నాయి. సో ఎటువంటి అనూహ్య పరిణామాలు ఉంటాయనేది మనం వేచి చూడాల్సిన పరిస్థితి. అట్ the same time ఒకటి మాత్రం గ్రాంటెడ్గా తీసుకోవచ్చు, ఇందాక వారు విశ్లేషకులు అన్నట్లుగా తాను పదవిలో ఉన్నంతకాలం దేశ భవిష్యత్తును కూడా పణంగా పెట్టి ఆయన ఎంజాయ్ చేసిన పరిస్థితే తప్ప ఏ అంశం మీద కూడా అవగాహన లేకుండా మాట్లాడిన పరిస్థితులే, వీలైతే సెల్ఫ్ గోల్ వేసుకున్న పరిస్థితులే ఎక్కువగా ఉన్నాయి. కానీ దేశాన్ని ముందుకు తీసుకెళ్లే విషయంలో మాత్రం చాలా వెనకబడిపోయారు, ఫెయిల్ అయిపోయారు అనేది అక్కడ కనబడుతోంది. సో చూడాలి మరి రాబోయే రోజుల్లో మరి కెనడా వాసుల భవితవ్యం ఏ విధంగా ఉందో జస్టిన్ ట్రూడో మీద ఆధారపడి ఉంటుందా, లేకపోతే వాళ్లే ఒక కీలకమైన తీర్పునిచ్చి వాళ్ళ భవితవ్యాన్ని రాసుకుంటారా అనేది మీరు కూడా ఒక్కసారి కామెంట్ చేయండి. ఎలాంటి భవితవ్యం ఉండబోతోంది, స్వయంగా భారతే వచ్చి బుద్ధి చెప్పాల్సిన పని అయితే లేదు కెనడాకి అనేది ఇక్కడ అర్థమవుతోంది. మరి వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుందనేది కామెంట్ చేయండి. వీలైతే ఈ వీడియోని మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. Thank you very much for watching the video.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.